హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా? పోనీ మీరు వెళ్ళండి, నేను ఉండి చూసుకుంటాను. నిన్ను ఇప్పుడు నిన్ను చూసుకోవడానికి ఓ మనిషి కావాలి, నువ్వు ఇంకొకరిని చూస్తావా? సర్లే, ఎప్పుడు డిశ్చార్జ్ చేస్తారో కనుక్కుందాం మళ్ళీ పద. వీళ్ళు కదా ఇక్కడే ఉన్నారు. ఏంటి రోహిణి ఇలా ఉన్నావే, ఇక్కడున్నావేంటి? ఏం లేదు, బాగానే ఉన్నాను, కాస్త టైర్డ్ అయ్యాను అంతే. లోపల బాబుని చూసి వస్తున్నాను. పార్లరమ్మ వస్తున్నావా? పార్లరమ్మ చూశాను, బాబుకి బాగానే ఉంది, గాయం అయ్యిందిగా. ఆ పెద్దావిడికి ధైర్యం చెప్పొచ్చు చెప్పొచ్చాను. పాపం ఆ అబ్బాయికి అమ్మా నాన్న లేరట, ఎవరో అత్త ఉందట, మేనత్త. ఆ పెద్దావిడ చిన్నబాబుని వదిలి దుబాయ్లో ఉంటుందట. ఎవరైనా పెద్దవాళ్ళని పసిపిల్లల్ని వదిలేసి ఉండగలరా? ఆవిడ మనిషా? ఆవిడేమైనా మనిషా అత్త ఏంటి అసలు? ఆవిడ మనోజ్ గాడి లాగే మన స్వార్థం చూసుకునే రకం అనుకుంటా. మీరందరూ ఇంకా ఖాళీ, మీరెందుకు ఇంకా వెళ్ళలేదు? ఇప్పుడే ట్యాబ్లెట్స్ తీసుకున్నా. ఎందుకలా అడిగావు పార్లరమ్మ? అది ఏమీ లేదు, నా జ్వరం, మీనా జ్వరంతో ఉంది కదా, వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి కదా. లోపలికి వెళ్ళి బాబుని ఎప్పుడు ఇంటికి పంపిస్తారో తెలుసుకుని వెళ్దాం అనుకుంటున్నాం. ఓహో పాపం, ఆ దిక్కులేదు. వాళ్ళ అత్త నెంబర్ తీసుకుని చడామడా కడిగేయాలని ఉంది. అక్కడ బాగా సంపాదించుకుని తన సుఖం తను చూసుకుంటుంది, బాధ్యత లేదు. మీకెందుకో అబ్బా. ఎందుకండి బా నీకెందుకు బాలు? ఆమె ఏ పరిస్థితిలో ఉందో అక్కడ సంపాదించడానికి పంపిస్తేనే కదా వాళ్ళు బతికేది. ఇన్ని వివరాలు నీకెలా తెలుసు తెలుసు పార్లరమ్మ? ఆహా అవును, ఆవిడ చెప్పారు. సరే వాళ్ళు మీరు వెళ్ళండి, చాలా పనులుంటాయి కదా. మాకేం పనులుంటాయి, మేము రోజు కూలి పని చేసుకుని బతికేవాళ్ళం కదా. మీరంటే లక్షల్లో బిజినెస్ చేస్తూ ఉంటారు, గంటకు లేటు వెళ్తే చాలా నష్టం కలుగుతుంది. కాబట్టి నువ్వు వెళ్ళి నీ పని చూసుకో. సరే నేను వెళ్తాను. అదిగో ఇదిగో పార్లరమ్మ, నువ్వు ఇంకో హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా నా కార్డు పెట్టు. కార్డు కూడా బాగానే వేయించాను. బాలు, మీ ఆయన ఏ బిజినెస్ పెట్టుకో పెట్టుకుంటేనే బిజినెస్ కార్డులు జేబులో పెట్టుకుని తిరుగుతే తిరగలేదా? దానికంటే తీసిపోయిందా నా కార్డు? ఇందరి ఇద్దరికిద్దరు చెరొకరు బాగా వేసావు. ఇద్దరికి ఇద్దరు మనల్ని బాగా తక్కువ చేసి చేస్తున్నారు. టైం దొరికింది కదా ఇప్పుడు, మన నా కడుపున ఉబ్బరం తగ్గింది. పద వెళ్దాం. పదండి మీరు వెళ్దామంది అమ్మ. లేదు బయటే ఉన్నవాళ్ళం, మీనా కోసం ఇంకో మందులు తీసుకుని వస్తున్నా. మా పార్లర్ అమ్మ అదే మా వదిన గురి మా వదిన కలిసిందంటగా. ఎవరు? అదేనమ్మా ఇప్పుడు వచ్చి మీతో మాట్లాడింది. అవును మాట్లాడిందమ్మా, బాబు గురించి వచ్చింది. ఒకరోజు మా అన్నయ్య దానికి జో ఎక్కడికి వెళ్ళిపోతాడా అని వాడు వెతుక్కుంటూ వచ్చాం. ఆ తల్లి ఆ ఈ తల్లి అక్కడికి అప్పుడు నేను కూడా వచ్చాను కదా. అవునవును, ఇప్పుడు అవన్నీ ఎందుకు బాబు? ఆవిడ కూడా బాగా తెలిసి తెలిసినట్లుంది కనిపిస్తుంది. నిజంగానే బాగా తెలియదు కాబు, మీతో మాట్లాడుతుంది కదా. అవును, మీ ఫంక్షన్లో దీపావళి అప్పుడు చూశాను, వింటూ ఉన్నాను కదా. ఒరే ఆగండి, పసివాడు మీ అన్నయ్యని లేపినట్లు లేపేస్తాడా ఏంటి? నా నాన్న చింటూ నాయనమ్మ ఏంటి ఇక్కడే ఉన్నామా? లే ఏం లేదు భయపడకు. నీ నాకేం కనిపించట్లేదు నాయనమ్మ, అంతా చీకట్లోనే ఉంది. కళ్ళు తెరవచ్చా? ఆ నీ కంటికి దెబ్బ తగిలింది నాన్న, మందు రాసి కట్టుకట్టారు, రెండు రోజులు తీసేస్తారు సరేనా? నాకేం పర్లేదు కదా అమ్మా. ఎవరు ఎవరు మీనా మీనా ఆంటీయా నాయనమ్మ? అవును నాన్న. ఏంటి ఇక్కడున్నాం? బాగా నొప్పిగా ఉంది. తగ్గిపోతుందిలే నాన్న, పూర్తిగా తగ్గిపోతుంది. ఒరే ఏంటి చింటూ, నిన్ను కారులో తిప్పుతాను గుర్తుందానా? ఆ బాలు అంకుల్. అవునా? అవును అవునురా, నీకు భయం భయం లేదు, నానమ్మ నానమ్మ ఉందిగా, నేనున్నాను, మీనా ఆంటీ ఉంది, ధైర్యంగా ఉండు. మీరు ఇక్కడే ఉండండి అంకుల్, ఇద్దరూ ఉండండి, నాకు భయంగా ఉంది, నొప్పిగా ఉంది. అమ్మ నాన్న ఉండుంటే ఎంతో భయంగా ఉండేది. వీరేం నీకేం భయం లేదురా, మేమందరం ఉన్నాం. సరిగ్గా చెప్పారు. ఇంచుమించు ఒక మేక పులి. ఏమండి మీరు ఆగండి. చింటూ ఇప్పుడు ఎలా ఉంది? డాక్టర్ గారు ఏదో ఒకటి అడుగుతున్నారు. చింటూ నొప్పిగా ఉంది అంటున్నాడు, చీకటిగా ఉంది, తగ్గిపోతుంది. నువ్వు నీ ఫ్రెండ్స్తో దాగుడు మూతలు ఆడుకుందువు గాని, అప్పుడు కళ్ళకు గంతలు కట్టుకుందు గాని. అలాగే అనుకు. ఈ రెండు రోజులు బ్యాండేజ్ తీస్తాం, ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నాం, మీరు తీసుకెళ్ళిపోవచ్చు, ఎల్లుండి రండి. తిరగడానికి అటు ఇటు తిరగలేం సార్, అదే అక్కడే ఉండి బ్యాండేజ్ తీసిన తర్వాత వస్తాం, బ్యాండేజ్ తీసిన తర్వాత వెళ్తాం. అమ్మ ఏంటి కళ్యాణి, చింటూని ఈరోజు డిశ్చార్జ్ చేస్తారంట, డాక్టర్ వెళ్ళిపోదాం, డాక్టర్ గారు వెళ్ళిపోవచ్చు అంటున్నారు. అమ్మ ఎందుకమ్మ కట్టు విప్పడానికి మళ్ళీ హాస్పిటల్కి రావాలి కదా, ఈ రెండు రోజులు హాస్పిటల్లోనే ఉండండి, బిల్లు నేను కడతాను, నేను రాత్రికి మీతో మీతోనే ఉంటాను, పర్లేదు, ఏదో ఒకటి చెప్పి రెండు రోజులు వస్తానులే అబ్బా. నువ్వు వెళ్ళి రిసెప్షన్లో చెప్పు నేను ఈవినింగ్ వస్తాను అని. సర్లే అమ్మా వెళ్దాం, వాళ్ళు వెళ్ళిపోగానే కాల్ చేయి. అలాగే. మీనా బాలు బిల్లు కట్టేస్తాడు బాబు. బాలు ఎందుకమ్మా ఎలాగో కట్టుకుని చెప్పాను కదా, ఒక్కదాని పిల్లల్ని తీసుకుని అంత దూరం ఎలా వెళ్తారు, అందుకని ఈ రెండు రోజులు ఇక్కడే ఉందాం. వద్దు, ఖాళీ చేసి ఖాళీ చేయండి, నా ఈ నాలుగు ఈ నాలుగు గోడల మధ్య చింటూని చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఈ మందులు వాసన మన్ పేషెంట్కి చాలా బాధగా ఉంటుంది. పోనీ ఏదైనా రూమ్ ఉంటుందా? హోటల్లో ఎందుకుంటారు, మా ఇల్లు ఉంది కదమ్మా, ఈ ఇంట్లో ఉండండి. మీ ఇంట్లోనా? ఈ ఇల్లు దగ్గరే కదా, ఇక్కడ ఉండండి, మేమంతా ఉన్నాం కదా, ఓకేనా? అంతమంది ఉండే ఇంట్లో మేము ఎందుకమ్మా అదనంగా వచ్చి ఇబ్బంది పెట్టడం కాకపోతే. మీరు ఏం మాట్లాడకండి, మీ ఈ ఇంట్లో అందరూ ఒకటే, ఓకేనా? వద్దు బాబు వద్దు, ఇబ్బంది పడకపోవచ్చు, నా వద్దు, కానీ నాకు ఏం మాట్లాడకండి. చింటూ మా ఇంటికి వెళ్దామా? వెళ్దాం. అది కాదమ్మా, ఆయన మాట చెప్పారంటే వినరు, అందులో పదండి వెళ్దాం బాబుని తీసుకుని.
ఒంట్లో బాలేదా నీకు? బాగానే ఉంది కదా. ఆకలి లేదు. అంత కొత్త రోహిణి. ఏంటి ఒక్కరోజు చెప్తా నీకు అర్థం కాదా? మీకు నేను బయట వెళ్ళి వచ్చినట్లుంది, చాలా టెన్షన్గా అనిపిస్తున్నావు. ఇప్పుడేముంది? అలా ఏం కాదు, నువ్వు అలా ఏమీ అనుకోకు. సరే త్వరగా రా రోహిణి, వచ్చేస్తారు అందరూ వచ్చేస్తారు, రా ఫోన్ చేద్దాం, భోంచేద్దాం. మీనా చేసిన పనికి మిమ్మల్ని అందరినీ చేస్తా. ఏంటి నేను కష్టపడి తిన్నాను, కష్టపడి చేశాను, నేను కష్టపడి తిన్నాను, మీ అమ్మ వంట మర్చిపోయింది అంటనమాట. ఏంటి తప్పదు ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అంకుల్? చాలా రోజుల తర్వాత కష్టపడి పనిచేస్తున్నా. దీని ఊరి మీదకి వెళ్ళింది, ఇంట్లో ఉండే వంట చేసుకుంటే హాస్పిటల్ దాకా వెళ్ళిపోయింది. ఏ సినిమాకో షికారుకో కదా. హాస్పిటల్కి వెళ్తే సినిమాకో షికారుకో అంటారేంటి అత్తయ్య? ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఏంటి ఈ సంతను మా ఇంటికి తీసుకొచ్చి పెట్టారు? ఏం లేదు చింటూ తెలుసు కదా. అవును. అయితే నేను నేను చింటూ రెండు ఒక దెబ్బ తగిలింది, అందుకని నేను రెండు రోజులు చింటూని ఇక్కడే ఉంచుదాం అనుకుంటున్నాను. రెండు రోజులు ఉంటే రెండు రోజులు ఉంటాకి ఇదేమైనా సత్రమా ఏంటి? అలా అంటారేంటి అత్తయ్య, అలా అంటారేంటి? మీ ఇంటికి తీసుకెళ్ళు. మా ఇంటికి తీసుకెళ్తే ఇలా మాట్లాడరు అత్తయ్య, మా అమ్మ అమ్మ చాలా బాగా చూసుకుంటుంది. అయినా ఎందుకు మీనా, మా మా గదిలో ఉంటారు వాళ్ళు. ఏంటి నీ గదిలోనా? పోనీలే అమ్మ ఉంటారు. ఏంట్రా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? వాళ్ళ ఇంటికి వెళ్తే నన్ను చాలా బాగా చూసుకున్నారమ్మా. ఇదేంటి మీ అన్న ఇలా మాట్లాడుతున్నాడు? అలా కాదు, మా మా రూమ్లో ఉంటారు, మా రూమ్లో చూసుకుంటారు. ఈడేదో ఈడు బాబు సొమ్ము అన్నట్టు ఇక్కడే పడుకుని ఉన్నాడు చూడు దర్జాగా. ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు మీరు? ఏ నేనేమన్నాను? ఈడు బాబు సొమ్ములాగా వీడికి ఏమైనా సంబంధం ఉందా? చూడు ఎలా పడుకున్నాడో చూడు. నువ్వేం చేస్తావో తెలియదు, ఈ సంత వెళ్ళిపోవాలి, అర్థమవుతుందా? అమ్మా బాబు లేనాడు దరిద్రుడు ఈడు, అది ఇదని తిడుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదేనండి ఇవాళ గుండె నిండా గుడిగంటలు. చింటూ తన రోహిణి కొడుకు అని తెలుస్తుందా బాలుకి? అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much.